We want justice! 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 We want We want We want We want justice! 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 We want justice! We want
రచించాలి.
నశించాలి రేడియంట్ స్కూల్ యాజమాన్యం ఉండి వైఖరి. న్యాయం జరగాలి చనిపోయిన విద్యార్థికి వెంటనే. న్యాయం జరగాలి చనిపోయిన విద్యార్థికి వెంటనే. నశించాలి రేడియంట్ స్కూల్ యాజమాన్యం ఉండి వైఖరి. We want arrest చేయాలి మేనేజ్మెంట్ భాస్కర్ వెంటనే. అరెస్ట్ చేయాలి మేనేజ్మెంట్ భాస్కర్ వెంటనే. We want We want We want We want పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. We want We want justice! Justice! We want justice! Justice!
ఉదయము నాలుగు గంటల ప్రాంతంలో రేడియంట్ స్కూల్ దగ్గర బాబును పెదమారు నుంచి నా కొడుకు చదువుకొని ప్రయోజకుడు అవుతాడు, విద్యామంత్రుడు, రేపు కలెక్టర్ అవుతాడు, ఐఏపీఎస్ అవుతాడు చెప్పి ఆశతో కన్నమ్మ రికార్డు డొక్కాడని రైతు అతని కన్నమ్మ కూలి కష్టాలు పడి ఈరోజు లక్షల రూపాయలు పెట్టి ఫీజు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే నువ్వు నిర్లక్ష్యంగా వహించుకొని ఈ రోజు ప్రాణం పోగొట్టిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం రోదన ఎంత, వాళ్ళ కష్ట సుఖాలకు చూసుకునేది ఎవరు? ఈ రోజు మీరు మాత్రం యాజమాన్యాన్ని రప్పియాలి ఇక్కడికి, వాళ్ళ కుటుంబంలో కుటుంబ యజమానికి తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే వాళ్ళ యజమాని ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఒక పోలీస్ యంత్రాంగం అండ దండాలతోన ఈరోజు స్కూల్ పార్ట్నర్షిప్ నడుస్తుంది. అందు గురించి ఈ రోజు వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ చెందిన వ్యక్తులు దాంట్లో ఉన్న ఉన్నారు కాబట్టి ఈ రోజు సపోర్ట్ చేసి మేము చనిపోయిన తండ్రి రో రోడ్డు మీద పడి రోధిస్తుంటే కూడా ఈ పోలీస్ వ్యవస్థ కనికరం లేదు. కనికరించకుండా కూడా మా డిమాండ్స్ అవును యజమాని అరెస్ట్ చేసినాము అని కూడా చెప్పడం లేదు. యజమాని అరెస్ట్ చేసి స్కూల్ యజమాని అరెస్ట్ చేసేంత వరకు మేము ఎన్ని రోజులు కానీ తండ్రి తల్లులంతా మేము ఇదే రోడ్డు మీద కూర్చుంటాము, మేము ఇదే విధంగా ఉంటాం, రాత్రి పరీక్ష కూర్చుంటాము. వచ్చి అరెస్ట్ చేసేంత వరకు కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా ఆశపోతున్నాం.
ఈ మాట నేను కూడా చెప్తున్నాను.
ఇక్కడ ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు ఇతర సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే రేడియంట్ స్కూల్లో హరీష్ కుమార్ రావు అనేటువంటి ఒక తొమ్మిదో తరగతి విద్యార్థి నాలుగున్నర ఐదు గంటల సమయంలో ఆ స్కూల్ సమీపంలో రెండు వందల మీటర్ల దూరంలో రెండున్నర రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి పల్లి పొలం దగ్గర కరెంట్ షాక్ కు గురైనటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రేడియంట్ స్కూల్ యాజమాన్యం ఈరోజు వేలల్లో లక్షలలో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు. మరి అంత ఫీజులు వసూలు చేసినప్పుడు ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈరోజు అక్కడ ఇక్కడ హాస్టళ్లలో తల్లి విద్యార్థులను ఉంచిపోతే ఏ మాత్రం కూడా జాగ్రత్తలు కూడా తీసుకోకుండా ఈరోజు ఆ యొక్క విద్యార్థి పట్ల, ఆ స్కూల్ పిల్లల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఈరోజు స్కూల్ యాజమాన్యమే మొట్టమొదటి కారణం ఆ విద్యార్థికి చావు కారణమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వేల రూపాయల ఫీజులు తీసుకున్నప్పుడు అక్కడే మూత్రశాలలు ఉన్నాయి, అక్కడే స్కూల్ కాంపౌండ్ లోనే మరుగుదొడ్లు ఉన్నటువంటి పరిస్థితి. ఒక రోజు డే టైంలోనే ఒక పేరెంట్ వచ్చి ఒక పిల్లని కలవాలంటే కూడా లోపలికి అనుమతి ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రేడియంట్ స్కూల్. అట్లాంటిది నాలుగున్నర గంటల సమయంలో ఒక విద్యార్థిని బయటికి ఏ రకంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం బయటికి పంపించి ఆ రకమైనటువంటి ఇన్సిడెంట్ కు గురి అట్లాంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి మేము ఈ రోజు అడుగుతున్నాం. కాబట్టి ఈ రోజు విద్యార్థి సంఘాలుగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు ఇతర విద్యార్థి సంఘాల నుంచి ఒకటి అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ రోజు విద్యార్థి చనిపోయిన ఐదు గంటలకు చనిపోతే కూడా ఇప్పటి వరకు కూడా మేనేజ్మెంట్ ఇక్కడ లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఏడు గంటల వరకు సమయంలో అక్కడ హాస్పిటల్ దగ్గర చూస్తే కేవలం ముగ్గురు మాత్రం పోలీసు వాళ్ళు ఉన్నారు తప్ప ఈ స్కూల్ యాజమాన్యం లేనటువంటి పరిస్థితి ఈ రోజు. అంటే ఏ మాత్రం కూడా బాధ్యతాయుతంగా పరి ఈరోజు బాధ్యత పరి ఈరోజు బాధ్యత ఈరోజు తీసుకున్నటువంటి పరిస్థితి యొక్క రేడియంట్ స్కూల్ పరిస్థితి ఈ రోజు ఉంది. తక్షణమే భాస్కర్ రెడ్డి స్కూల్ యాజమాన్యం భాస్కర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనను తక్షణమే అరెస్ట్ చేయాలి. ఈ రోజు డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు, సిఐ గారు చెప్తా ఉన్నారు, ఎస్ఐ గారు చెప్తా ఉన్నారు. ఈ రోజు భాస్కర్ గారు మా ఆధీనంలో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సార్, మీరు మాటలు కాదు, మాకు వాస్తవంగా వాస్తవాలు చెప్పండి.
అరెస్ట్ చేయాలి, గ్యారంటీ అరెస్ట్ చేయాలి.
మీరు ఇక్కడ విరమింప ధర్నాన్ని విరమింప చేయడం కోసం మీరు అనేక ప్రయత్నాలు చేస్తే మేము ఊరుకోం.
స్కూల్ సార్ని అరెస్ట్ చేయాల్సిందే. సార్ని అరెస్ట్ చేయాలి. లోపల సార్ని లోపల పెట్టాలి ఫస్ట్.
ఎందుకంటే
పోరాడతాం, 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 పోరాడతాం. దిగి రావాలి రేడియంట్ స్కూల్ భాస్కర్, దిగి రావాలి రేడియంట్ స్కూల్ భాస్కర్. రద్దు చేయాలి.